హాయ్ అండి, welcome to my channel. Varalakshmi వ్రతానికి బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ ఎలా చేసుకోవాలో మన వీడియోలో అయితే చూసేయండి. హెవీగా కాకుండా కొంచెం సింపుల్గా ఇలా అయితే ట్రై చేసి చూడండి. ఇంట్లో అయితే మాకు విండోకి ఇలా డబల్ హ్యాంగర్స్ ఉండి ఉన్నాయి, దానికి నేనైతే డెకరేట్ చేసుకుంటున్నాను. చూడండి, ఒక ప్లెయిన్ శారీ అలా ఉంది. ఆ శారీ అంటే ఇంతవరకు కట్టలేదన్నమాట. కొంచెం దాని మీద అయితే డెకరేషన్ అయినా కూడా మంచిగా తేలుతుంది అనేసి అయితే ఇలా వేశాను. చూడండి, ఇలా శారీ అయితే మొత్తం ఇలా పరుచుకున్న తర్వాత ఇంట్లో ఉన్న కొన్ని ఫ్లవర్స్ అన్నమాట. ఆ ఫ్లవర్స్ని అయితే ఇలా దండలు దండలుగా వస్తాయి కదా, వాటిని నేను ఇలా చేసుకున్నాను. ఇవే కాకుండా ఇంకా ఏ ఉన్నా సరే మనం సింపుల్గా చేసుకోవచ్చండి. ఇది మాది కర్టెన్ కొంచెం పెద్దగా కింది దాకా ఉంది కాబట్టి అని నేను శారీ వేసా, లేదంటే చున్నీలతో కూడా డెకరేట్ చేసుకోవచ్చు. డబల్ పెడితే ఇట్లా మంచిగా కనిపిస్తుంది అని బంతి పూలతో ఉన్నవి కూడా పెట్టాను. ఇంకా మిడిల్లో ఇట్లా ప్లెయిన్గా ఉండింది కదా అనేసి ఇంట్లో వినాయకుడివి ఇలా హ్యాంగింగ్స్ ఉంటే అవి కూడా తగిలిచ్చాను అనమాట. ఏదో నాకు వచ్చినట్లు సింపుల్గా అయితే ఇలా ట్రై చేశానండి. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel. Thanks for watching.